స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి 5 ప్రాంతాల్లో స్థానాల్లో ఉంటుంది. అందులో తొలి స్థానం మహిళల నుదురు. అందుకే మహిళ ఎల్లప్పుడూ నుదుటిన కుంకుమ పెట్టుకొని ఉండాలి. వివాహిత స్త్రీలు స్నానం చేశాక జుట్టు శుభ్రం చేసిన చేతులతో కుంకుమ పెట్టుకోరాదు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపు కుంకుమను మంగళసూత్రానికి పెట్టుకోవాలి. మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి, పైకి ఉండకూడదు. నల్లపూసలు, ఎర్రపూసలు మొత్తం 9 కలిపి సూత్రంలో వేసుకోవాలి. మంగళసూత్రం మార్చుకోవాలి అని అనుకునేవారు ముందుగా మెడలో పసుపు కొమ్ము కట్టుకొని మార్చుకోవాలి. మంగళసూత్రానికి పిన్నీసులు, పిన్నులు పెట్టరాదు.